ఘోరమైన మది కలుషదమలదు కడియలు మీటిన ఓరల్లా. జయ జయ రంగ మోహన రంగ హరి. కుమ్మరి సానను త్రిప్పుచు విటలుని కమ్మగ బాడెర ఓరల్లా.
కుమ్మరి తానము తిప్పు కట్టలనే కమ్మగ పాడెర ఓరన్నా.
కుమ్మరి సానను త్రిప్పుచు విటలుని కమ్మగ బాడెర ఓరల్లా.
కుమ్మరి తానము తిప్పు తొలకలనే
కమ్మ కమ్మగ బాడెర ఓరల్లా.
అటు కమ్మగ పాడెర ఓరన్నా.
విటలుని దలసెర ఓరల్లా.
అటు విఠలని తలసెర ఓరన్నా.
పండరి చూసెర ఓరల్లా.
ఆ పండరి దోసర ఓరన్నా.
పండరి చూసు గోర కుమ్మరే మటిలు దొరికెర ఓరల్లా.
అలరి
జయ జయ రంగ మోహన రంగ హరి. కలకు గజ్జలు కట్టియ కుమ్మరి మటిలు ద్రొక్కెర ఓరల్లా.
కాళ్ళకు గజ్జలు కట్టిన విట్టలు తగిన దొక్కెర ఓరన్నా.
కలకు గజ్జలు కట్టియ కుమ్మరి మటిలు ద్రొక్కెర ఓరల్లా.
కాళ్ళకు గజ్జలు కట్టిన గజ్జలు మట్టిన దొక్కెర ఓరన్నా.
మట్టిలు ద్రొక్కెర ఓరల్లా.
అటు మట్టిన దొక్కెర ఓరన్నా.
విటలుని తలసెర ఓరల్లా.
అటు విఠలని తలసెర ఓరన్నా.
పండరి చూసెర ఓరల్లా.
ఆ పండరి దోసర ఓరన్నా.
పండరి చూసు గోహర కుమ్మరే కలము చేసెర ఓరల్లా.
పండరి దోసర
జయ జయ రంగ మోహన రంగ హరి. గానము విని ఒక బాలకుడ చటికి పరుగున వచ్చెర ఓరల్లా.
గానము విని ఒక బాలకుడతడు పరుగున వచ్చెరవోరన్నా. పరుగున వచ్చి ఘోర కుమ్మరుని తలను బట్టెరవోరన్నా. పరుగున వచ్చి ఘోర కుమ్మరుని తలను బట్టెరవోరన్నా. జయ జయ రంగ మోహన రంగ హరి. శిశువుని కానక ఘోర కుమ్మరి మటిలు త్రొక్కెర ఓరల్లా. శిశువుని కానక ఘోర కుమ్మరి మటిలు త్రొక్కెర ఓరల్లా.
శిశువుని కానక ఘోర కుమ్మరి మట్టిన
మటిలు త్రొక్కెర ఓరల్లా. విఠలుని దలచెర ఓరల్లా. పల్లవి చూసెర ఓరల్లా. భజనలు చేసెర ఓరల్లా. జయ జయ రంగ మోహన హరి. శ్రీమద్ మహారమణ గోవిందో. ఆ పొట్ట పగిలియా శిశువు అతిని తన పరసి చూసిన ఓరల్లా. పొట్ట పగిలియా శిశువు అతిని తన పరసి చూసిన ఓరల్లా. గట్టిగా గుండె బాదుకొని తన కల్లున తెరవోరల్లా. గట్టిగా గుండె బాదుకొని తన కల్లున తెరవోరల్లా. కల్లున తెరవోరల్లా.
జయ జయ రంగ మోహన రంగ హరి. ఆ యొక్క శిశువు ఆ గోరకములు మట్టి త్రొక్కుతూ వచ్చి కాలు కనపడినప్పుడు తొక్కేయనమాట శిశువుని. తొక్కినప్పుడు ఆ శిశువుకి పొట్ట పగిలిపోయింది. పగిలిపోయినప్పుడు ఆ యొక్క అమ్మ వాళ్ళమ్మ చూసింది. ఎవరమ్మా? శిశువు వాళ్ళమ్మ చూసి, కొడుకా నా కొడుకా కొడుకా, మీ నాన్నకి ఆ యొక్క పాండురంగ స్వామి జ్ఞానంలో దిగితే ఏమే తెలియదే, ఏమే తెలియకుండా నా బిడ్డ నిన్ను తొక్కి చంపేశాడే నా కొడుకా,
గోవిందా!
నా కొడుకా, నువ్వు పరలోకానికి వెళ్ళిపోయావు నా కొడుకా, నా కొడుకా అని ఆ తల్లి ఏడుస్తూ ఉంటాయి. కానీ కొత్తమని కథము పగిలితే బలము ఎందుకు ఓ చెలియా.
గాలి గట్టమను గతలేమి గడిపే
గాలి కొట్టమని కథము పగిలితే బలములెందుకు ఓ చెలియా.
గాలి గట్టమని
అల్లరి చేయకు పండరి కొరముకు అదర భేదము లేవమ్మా.
అల్లరి చేయక పండరి
అల్లరి చేయకు పండరి కొరముకు అదర భేదము లేవమ్మా.
అల్లరి చేయక పండరి
జయ జయ రంగ మోహన రంగ హరి. శవమునెత్తుకొని సతిపతులిద్దరు పోయరు పండరి కోరల్లా. శవమునెత్తుకొని సతిపతులిద్దరు పోయరు పండరి కోరల్లా. కార్తీక మాసమున బయలుగానక పండరి చేరెరబోరల్లా. కార్తీక మాసమున వలలుగానక పండరి చేరెరబోరల్లా. జయ జయ రంగ మోహన రంగ హరి. పండరిపురములు వేల కొలదిగా భక్తులుండెరో పండరిపురములో వేల కొలదిగా భక్తులు పండరిపురములో వేల కొలదిగా భక్తులు
రెండు బ్యాగులు వేసేది టాటర్ బ్యాగులా టాటర్ బ్యాగ్ లోపల ఉంది. పుల్ల పని పెడితే ముళ్ళు బాగా బాగా.
జయ జయ రంగ మోహన రంగ హరి. శవమెక్కడిదని ఘోర కుమ్మరుని భక్తులడగరు ఓరల్లా. ఈ శవమెక్కడిదని ఘోర కుమ్మరుని భక్తులడగరు ఓరల్లా. ఆరంగని భజనలు బాగుగా చేయించు మదిలు కట్టితి ఓరల్లా.
ఏయ్ యారా మీ వాడా మీ వాడా?
ఆరంగని భజనలు బాగుగా చేయించు మదిలు కట్టితి ఓరల్లా. జయ జయ రంగ మోహన రంగ హరి. శవమును చూసిన భక్తులందరూ భజనలు చేసెర ఓరల్లా. శవమును చూసిన భక్తులందరూ భజనలు చేసెర ఓరల్లా. పాటలు పాడెర ఓరల్లా. వాళ్ళు భజనలు చేసెర.
వాళ్ళు వేల కళ్ళుకున్నారు కదా, వాళ్ళు భజన చేసినప్పుడు ఆ రంగుడు కరుణించి ఆ యొక్క బిడ్డకి ప్రాణం ఇచ్చాడు అనమాట. ఏమే అర్థమైందా? బాలుడులే శ్రీ రంగాయనుచో భజనలు చేసిన ఓహరల్లా.
బాలుడు లేసి రంగాయనుచో బయలుదేసర ఓరంగా.
బాలుడులే శ్రీ రంగాయనుచో భజనలు చేసిన ఓహరల్లా.
బాలుడు లేసి రంగాయనుచో బయలుదేసర ఓరంగా. భజనలు చేసర ఓరంగా. వాళ్ళు పాటలు పాడర ఓరంగా. వాళ్ళు భజనలు చేసర ఓరంగా.
జయ జయ రంగ మోహన రంగ హరి. ఏయ్ బాలునెత్తుకొని సతిపతులిద్దరు పేరు పండరి కోరంత.
బాలునెత్తుకొని సతిపతులిద్దరు పోరు
బాలునెత్తుకొని సతిపతులిద్దరు పేరు పండరి కోరంత.
బాలునెత్తుకొని సతిపతులిద్దరు పోరు
ఉన్న ఊరిలో రంగని భజనలు బాగుగా చేసెరవోరన్నా.
రంగని భజనలు బాగుగా చేసర ఓరంగా.
ఉన్న ఊరిలో రంగని భజనలు బాగుగా చేసెరవోరన్నా.
కళ్ళ ఊరిలో రంగని భజనలు బాగుగా చేసర ఓరంగా.
బాగుగా చేసెరవోరన్నా.
బాగుగా చేసర ఓరంగా.
ఆ విఠలుని దలచెరవోరన్నా.
విఠలుని దలచర ఓరంగా.
ఆ పండరి చేసెరవోరన్నా.
ఆ పండరి చేసర ఓరంగా.
రంగా రంగా
ఓ పాండురంగా.
పండరిపురము జయ హరి విఠలే పండరినాథ విఠలే
జయ విఠలే పాండురంగ విఠలే పాండురంగ విఠలే పండరినాథ విఠలే
పాండురంగ విఠలే పండరినాథ విఠలే.
ఏ పాండురంగ పుండరీక వరద
ఏ పాండురంగ పుండరీక వరద,
ఏ పాండురంగ పుండరీక వరద
ఏ పాండురంగ పుండరీక వరద.
విఠలమా విఠల జయ జయ
విఠలమా విఠల జయ జయ
విఠల జయ జయ
విఠలమా విఠల జయ జయ
విఠలమా విఠల జయ జయ
విఠలమా విఠల జయ జయ.
పాండురంగ విఠలే హరి నారాయణ
పాండురంగ విఠలే హరి
హరి నారాయణ
పండరినాథ విఠలే హరి నారాయణ
హరి నారాయణ హరి నారాయణ
హరి నారాయణ హరి నారాయణ
హరి నారాయణ శ్రీమన్నారాయణ
ఆది నారాయణ శ్రీమన్నారాయణ
శ్రీమన్నారాయణ సత్యనారాయణ
శ్రీమన్నారాయణ సత్యనారాయణ.
పాండురంగ బోలో పండ్రినాథ బోలో
పాండురంగ బోలో పండరినాథ బోలో
షిరిడి సాయి బోలో సత్యసాయి బోలో
శ్రీ సాయి బోలో సత్య సాయి బోలో
సత్య సాయి బోలో మీరాబాయి బోలో
సత్య సాయి బోలో మీరాబాయి బోలో.
శ్రీమన్నారాయణ సత్యనారాయణ
శ్రీమన్నారాయణ సత్యనారాయణ
సత్యనారాయణ శ్రీమన్నారాయణ
సత్యనారాయణ శ్రీమన్నారాయణ.
జయ జయ రంగ మోహన రంగ హరి శ్రీమద్రమాహరమణ గోవింద.